అందరికీ నమస్కారం అండి. కళలను ప్రోత్సహించాలి, కళాకారుల్ని ఆదరించాలి, మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకు తెలియజేయాలి, పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పనేసి ఒక మంచి తలంపుతో మా ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు విజయవాడలో విజయవాడ ఉత్సవ వైబ్రెంట్ అని చెప్పిన కార్యక్రమం అక్కడ చేస్తున్నారు కాబట్టి ఈ కొండపల్లి మున్సిపాలిటీ తరఫున నువ్వు చేయి చిట్టిబాబు అని ఆయన సలహా ఇస్తాం. ఆయన సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తానికి ఆయన సహాయ సహకారాలే కారణం. ఈ 11 రోజులు
కొద్దిగా డౌన్ చేయాలా?
మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన స్పాన్సర్స్కి పేరు పేరున చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ఈ 11 రోజులు కొన్ని వేల మంది భక్తులు, కళాకారులు, కళాభిమానులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ వచ్చే ఇదే రోజు సంవత్సరం దాకా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండి వాళ్ళ కళలన్నీ కూడా నిజం కావాలని, వాళ్ళ జీవితాలు 3 పువ్వులు 6 కాయలుగా ఉండాలని చెప్పని, వాళ్ళు అనుకున్న ప్రతిదీ కూడా నెరవేరాలని ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా వాళ్ళందరికీ ఉంటాయి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన కలెక్టర్ గారు, అలాగే మా మున్సిపల్ కమిషనర్ రమ్యకీర్తన గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మీడియా మిత్రులకి, రెవెన్యూ సిబ్బందికి, అలాగే మా సిఐ గారికి, పోలీస్, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఈ కార్యక్రమానికి సహకరించిన మాకు తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి. ఈరోజు 11వ రోజు. ఈరోజు అవతారం రాజరాజేశ్వరి దేవి అవతారం. ఈనాడు ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ అయినటువంటి SV Motors, Leo Motors, TVS CMR, Vijayadurga Motors వీళ్ళు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంకో స్పాన్సర్ బిఎన్ రాజు గారు, శ్రీ లక్ష్మీ నరసింహ హోమ్స్ ఇబ్రహీంపట్నం వారు, ఈ మోటార్ సంస్థలు, అలాగే నరసింహరాజు గారు ఈనాటి కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. ఈ రోజు కాకుండా ఇంకా పోయిన 10 రోజులు, ఈ 11 రోజులు స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున వారందరికీ నా పాదాభివందనం చేస్తూ, మీరు ఎంతో ఉన్నతికి ఎదగాలని, ఇంతకు 100 రెట్లు ఈ కనకదుర్గమ్మ తల్లి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని చెప్పని ఈ కార్యక్రమానికి ఈ 11 రోజులు వచ్చి సందర్శించిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మళ్ళీ వచ్చే ఏడాది ఇదే రోజు దాకా ఉండాలని చెప్పనేసి అని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు శుభం కలగాలని, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా 3 పువ్వులు 6 కాయలుగా మీరు అనుకున్నవన్నీ జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించిన మాలో గొప్పతనం లేదు. మా ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు, చిట్టిబాబు మీకు అండగా నేనున్నాను, మీరు కార్యక్రమం చేయండి, మీ వెనకమాల నేనుంటా అని ఆయన ప్రోత్సాహం సహాయ సహకారం అందించబట్టి ఇంతటి కార్యక్రమాన్ని అవలీలగా చేయగలిగాం. ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన వైస్ చైర్మన్ చుట్టుకుదురు శ్రీనివాసరావు గారికి, కౌన్సిలర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎంతోమంది ఈ కార్యక్రమానికి ఆప్యాయతగా ఇది నా కార్యక్రమం అనే వంతుగా మన ప్రసాద్ పంతులు కానీ, అలాగే సౌండ్స్ నిరంజన్ శక్తినగర్లో ఎంత ఇచ్చినా పర్వాలేదండి నేను పెడతానని చెప్పని అతను ముందుకు వస్తాం. మాతో పాటు పంచాయతీ ఆఫీస్ నుంచి, అంటే మున్సిపల్ ఆఫీస్ నుంచి కమిషనర్ గారు ఎంతో ప్రత్యేక శ్రద్ధ వహించి ఆమె ప్రత్యేకంగా ఉండబట్టి ఇంత ఏర్పాట్లు చేయగలిగాం. అలాగే మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది కూడా బాగా సహకరించారు. అలాగే పోలీసు వారు సిఐ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. పోలీసు వారికి కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ఇంకా ధన్యవాదాలు చేస్తున్నా. ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయాలు వాళ్ళు రాశారు. మనస్ఫూర్తిగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ఇంతటి కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ, రెవెన్యూ సిబ్బందికి, మన ఎంఆర్ఓ గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కూడా అలాగే మీరు చేసుకోండి, ఏదైనా ఫండ్స్ కావాలంటే నేను అరేంజ్ చేస్తానన్నా కూడా స్వచ్ఛందంగా ఇంత కార్యక్రమం చేయగలిగాం. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ అయిందని అంటే ప్రతి ఒక్క కౌన్సిలరు ఇది నా బాధ్యత అని చెప్పని సరే వ్యవహరించి అందరూ నాకు సహాయ సహకారాలు అందించబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.